చిత్తూరు జిల్లా సదుం నుంచి. అందరికీ నమస్కారం అండి. హలో.
హలో, మాట్లాడండి విష్ణువర్ధన్ గారు,
ఆ,
ఆ గురు ఆ గురువు గురువు గారు, అక్కడ మీరు కాళహస్తిలో ఉన్నప్పుడు మీ దయతో అక్కడికి వచ్చాం కదా.
మాట్లాడండి.
అవునండి, మీరు తెలుసు నాకు.
ఆ అక్కడొచ్చి గురువు గారి దగ్గర కూర్చొని, అరే గురువు దగ్గర ఇలా కూర్చోవడం, గురువు గారి దగ్గర అసలు ఇది ఎంత అదృష్టము అనేసి అక్కడ కూర్చొని గురువు గారిని చూస్తూ ఉంటే, ఆ గురువు గారు ఏం చేశారంటే టీవీలో ప్రోగ్రామ్స్ చూస్తున్నారు గురువు గారు. టీవీలో ప్రోగ్రామ్స్ అంటే అంటే అందులో కూడా ఒక బోధన అనేటువంటిది అనిపించింది గురువు గారు నాకు.
అవునవును.
అంటే టీవీ చూస్తూ మేము గురువు గారిని చూస్తుంటే గురువు గారు టీవీని చూడడం కూడా అది ఒక బోధన అనేసి అనిపించింది గురువు గారు.
ఉమ్, అవును.
ఎందుకంటే గురు భావంతో మేము చూస్తుంటే గురువు గారు చెప్పినట్లు గురువు అంటే గురువుకు అంటే ఇంకా ఎక్కువ కానీ సమమైన వాళ్ళు కానీ గురువుకు అన్యము కానీ ఏది ఈ సృష్టిలో లేదని చెప్పినారు కదా గురువు గారు. అంటే ఇక్కడ మేము గురువు గారిని చూడడము, గురువు గారు ఆ టీవీ ప్రోగ్రామ్ ని చూడడం అంటే మీరు గురువు గారిని ఒక శరీరాన్ని మాత్రమే చూస్తున్నారు, సర్వము వ్యాపించిన గురువు భావనతో ఎక్కడైనా చూడండి అంతా గురువే ఉన్నారు అని ఆ బోధన చేసినట్లు అనిపించింది గురువు గారు నాకు.
సంతోషం.
అది మీరు కొంచెం క్లారిటీ ఇచ్చారంటే బాగుంటుంది.
<laughs>
అంటే గురువు గారు చూడడం కానీ మాట్లాడడం కానీ, అంటే గురువు గారిలో ప్రతి కదలిక కూడా ఒక బోధన అనే బోధన అనేటువంటిది అనిపిస్తుంది. కానీ దాన్ని గ్రహించేటువంటి ఆ కెపాసిటీ అనేటువంటిది నాలెడ్జ్ లేదేమో అని అనిపించింది గురువు గారు.
అవును, మన బుద్ధి పట్టుకోలేదు సూక్ష్మమైనటువంటి విషయాన్ని, బుద్ధి గ్రహించలేదు.
గురువు ఆ గురు అవును గురువు గారు.
ఒక అమ్మ ప్రశ్నించారు గురువు గారిని, మేము టీవీ మేము మిమ్మల్ని చూస్తుంటే మీరు టీవీని టీవీలో దేన్ని చూస్తున్నారు అని అడిగారు.
ఆ
మేము మిమ్మల్ని చూస్తున్నా, మీరు టీవీ చూస్తున్నారు, టీవీ చూసి మీరు దేన్ని ఆనందిస్తున్నారు?
ఆ అవును గురువు గారు. ఆ
మేము మిమ్మల్ని చూసి ఆనందిస్తున్నామన్నారు.
ఆ ఆ నాకు తెలియదు గురువు గారు.
అంటే ఒకరు ప్రశ్నించారు గురుగారు, అది డైరెక్ట్ ప్రశ్న వేశారు గురువుగారిని.
ఆ అవునా గురుగారు, ఆ విషయం నాకు తెలియదు గురుగారు, నేను విన్నాను.
ఆ నన్నే నేను చూస్తున్నాను, చూచేవాడిని చూస్తున్నానని సమాధానం చెప్పారు. అందులో కూడా చూచేవాడు ఉంటాడు కదా, ఈ చూచేవాడే చూడబడేదిగా ఉంది.
ఆ
ఆ చూడబడే దాంట్లో చూచేవాడు ఉంటే కానీ చూడడం అనేది సంభవించదు కదా.
ఆ ఆ ఆ
చూచేవాడు చూడబడేదిగా ఉంది, చూడబడే దాంట్లో కూడా చూచేవాడు ఉంటేనే చూడడం అనేది సంభవిస్తుంది.
అవును గురుగారు.
టోటల్ గా చూచేవాడిని చూస్తున్నానని సమాధానం ఇచ్చారు గురుగారు.
ఉమ్, అంటే చూడబడేది ప్రతి ఒక్కటి.
టీవీలో ఎవరో మాట్లాడుతున్నారు, ఆ టీవీలో ఉంటే ఎవరో మాట్లాడతారో, ఎవరో కనిపిస్తారో, ఏదో యాక్షన్ చేస్తున్నారు కదా.
ఆ గురుగారు. ఆ గురుగారు.
ఎవరు చేస్తున్నారు యాక్షన్? ఎవరో ఒకరు వెనకాల యాక్షన్ చేయడానికి ఆధారమైనటువంటి శక్తి ఒకటి ఉండి ఉండాలి కదా.
అవును గురువు అదే చూసేవారు.
అది తానే, ఆ వాడే ఇక్కడుండి చూస్తున్నాడు, అక్కడుండి డ్యాన్స్ చేస్తున్నాడు, లేకపోతే మాట్లాడుతున్నాడు.
ఆ! కానీ ఓకే గురువుగారు.
ఇక్కడున్నవాడే అక్కడున్నాడు, అక్కడున్నవాడే ఇక్కడున్నాడు.
హ్మ్.
కాబట్టి నన్నే నేను చూస్తున్నాను అని చెప్పడం అనమాట.
అవును గురువుగారు.
చూసేవాడిని చూస్తున్నాను అన్నారు.
అవును గురువుగారు. ఇక్కడ గురువుగారిని ప్రశ్నించిన వాళ్ళకు ఆ స్థితి లేదు. కాబట్టి అక్కడ చూసేవాడికి, చూడబడేవారు అంతా ఒకటే అని చెప్పండి.
ఆ సమా సమాధానం సమాధానం అది. ఆ స్థితి లేదని కాదు, ఆ స్థితి లేదని మనం చెప్పకూడదు.
ఆ! ఆహా! అవును.
సమాధానం అది అంతే. స్థితి లేదని మీకుగా నాకు తెలియదు.
సమాధానమే. ఆ!
ఉన్నది ఉన్నది ఆ ఒక్క స్థితే ఉంది. స్థితి లేకపోవడము ఉండడం అనేది వ్యవహారానికి వచ్చి మాట్లాడుకుంటున్నాం మనం.
ఆ! ఉండడం అనేది లేదు. అవును గురువుగారు.
ఆ స్థితి ఉంటేనే మాటలు వస్తాయి, లేకపోతే మాటలే రావు.
రావు. హ్మ్.
ఆ స్థితి ఉంటేనే మీరు చూడడం అనేది సంభవిస్తుంది. ఆ స్థితి ఉంటేనే మాట్లాడడం అనేది సంభవిస్తుంది.
ఆ! ఆ!
మీరు మాట్లాడితే నేను ఊకెడుతున్నాను, నేను మాట్లాడితే మీరు ఊకెడుతున్నారు కదా.
గురువు. ఆ!
ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు ఊకెడుతున్నారు, ఎవరు ఎవరు వింటున్నారు?
అవును.
ఎవరో ఒకరు ఉండి ఉండాలి కదా వెనకాల.
ఆహా! ఎవరో ఒకరు. ఆ! అవును.
ఇక్కడ ఎవరు వెనక ఉండి ఎవరు మాట్లాడుతున్నారో ఉపాధి ద్వారా వారే అక్కడ ఆ ఉపాధి ద్వారా వింటున్నారు.
వింటున్నారు. ఇద్దరు ఒకటే.
ఎవరు వినేవారుగా ఉన్నారో వారే ఇక్కడ మాట్లాడేవారుగా ఉన్నారు. ఎవరు మాట్లాడేవారుగా ఉన్నారో వారే వినేవారుగా ఉన్నారు.
ఆ! గురువుగారు. ఆ!
చూసేదానికి ఇద్దరు వ్యక్తులుగా కనిపిస్తున్నప్పటికీ ఆ వ్యక్తి ఆ ఇద్దరు వ్యక్తులలో ఉన్న తత్వముగా ఒక చోట వినేదిగా ఉంది, మరో చోట మాట్లాడేదిగా ఉంది.
ఆ! ఆ!
మాట్లాడేవాడు ఏది మాట్లాడినప్పటికీ వినేవాడు అది అర్థం చేసుకోకపోతే ఏమి అర్థం అవుతుంది మీకు?
ఆ!
కాబట్టి అర్థం అవుతుందంటే మీరు వింటున్నారని అర్థం, ప్రశ్నిస్తున్నారంటే మీరు వింటున్నారని అర్థము.
అవును గురు. అవును గురువుగారు.
ఆ వినేవారు అది అర్థమైతే కదా అది సరిగా ఉంది, సరిగా లేదు, బాగుంది, బాగోలేదు ఇచ్చేది మాటలన్నీ వస్తున్నాయి.
ఆ! అవును. హ్మ్. అవును గురువుగారు.
వారెవరని ఎవరిని గుర్తిస్తే ఆ మూలము మీకు అనుభవానికి వస్తే ఆ మూలము ఒకటిగానే ఉంది.
అవును గురువు. ఒకటిగానే ఉంది. అవును. అవును.
ఆ మా వ్యవహారానికి వచ్చి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సంఖ్యలుగా కనిపిస్తున్నప్పటికీ ఉపాధుల రూపంలో ఆ ఉపాధుల ద్వారా మాట్లాడే తత్వపరంగా చూసుకున్నప్పుడు ఒక్కటిగానే ఉంది.
ఆ! గురువుగారు. ఒకటిగానే ఉంది. ఆ!
ఆ తత్వాన్ని మరిచినప్పుడు ఉపాధులుగా చూసుకున్నప్పుడు వేరు వేరు పేర్లు పెట్టుకుని వేరు వేరు పేర్లతో మనం అనుభవిస్తున్నాం. దాన్నే దేన్ని ఆ ఉపాధి ఆధారమైన ఆ ఉపాధికి ఆధార రూపమైనటువంటి తత్వమే ఉపాధి రూపంలో మాట్లా అనుభవిస్తున్నాను అనమాట అండి.
ఆ! ఆ! గురువుగారు. అవును. ఆ! అంతట్లో ఉన్న ఆ!
ఆహా, కమలాసన్ గారు పలానా చోటు ఉంటున్నారు, ఎంత బాగా మాట్లాడుతున్నారు, ఇట్లాగా అలా మాట్లాడుకుంటాం, ఇక అనుభవిస్తాం.
ఆ! అవును గురువు. హ్మ్. హ్మ్. అవును గురువుగారు. ఆ!
కాబట్టి మీరన్నట్టు గురువు గారు ఆ అది కూడా బాధే.
ఆ!
అవును గురువుగారు.
గుర్తిస్తారు. అది డైరెక్ట్ గా వారే చెప్పారు, చూసేవాడిని చూస్తున్నాను నేను. ఇప్పుడు మనం జరిగేది కూడా అదే.
అవును గురువుగారు.
చూచేవాడే వినేవాడుగా ఉన్నాడు, వినేవాడే మాట్లాడేవాడు ఉన్నాడు. వాడు ఇతరుగా మనకి కనిపిస్తున్నప్పటికీ ఉపాధి రూపంగా ఆ దృష్టిగా ఉన్న వైపుని చూసుకుంటే ఒకటే దృష్టిగా ఉందనమాట అండి. ఆ ప్రకటనలో భిన్న భిన్నంగా కనిపిస్తున్నాయి.
అవును గురువు.
మీరు ఎవరు అని మిమ్మల్ని మీరు ప్రశ్నించినప్పుడు వెంటనే టక్కున పలానా సమాధానం చెప్తారు.
అవును గురువు.
ప్రశ్నించింది మిమ్మల్ని, సమాధానం చెప్పిందేమో ఉపాధిపరమైన మీరు. కమలాసనే చెప్పారు నాతో పేరు, మరి ఇంగ్లీష్ లో ఇంకో పేరు కనిపిస్తుందేమో వారికి. ఉపాధిపరమైన పేరు మేము తీసుకుంటాము, మీరు తీసుకుంటున్నాము అంటే ఉపాధి మీరు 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 మీరుగా కాకుండా మీ ఉపాధిగా చూసుకున్నప్పుడు ఉపాధిగతమైనటువంటి పేరు మీ పేరు అయిపోయింది అనమాట అండి. మీకు పేరు లేకపో లేకపోయినప్పటికీ.
అవును గురువు. అవును.
అట్లా నా విషయం కూడా అంతే.
అంటే ఇప్పుడు అన్ని ఉపాధులు
మీరు ఎవరంటే మీరు మీరు ఎవరంటే టక్కన నేను పట్టైనా అన్నావు అనుకో, దాని అర్థం ఏంటి? నేననే స్వానుభవం నుండి జారి పట్టయ్య అనే అనుభవాన్ని రుజువు చేసుకుని ఇక్కడి నుంచి మనం మొదలు పెట్టాం వ్యవహారం.
అది జారి ఒక వ్యవహారంలోకి వచ్చారు. అవును.
అప్పుడు ఇది నిజమైపోయి కూర్చుంటుంది అనమాట, ఇక్కడి నుంచి మొదలైంది కాబట్టి.
అవును. అవును. ఇప్పుడు ఈ వ్యవహారంలో ఉన్నటువంటి ఇన్ని ఉపాధులలో కూడా ఏకమైనటువంటిదే ఉంది, అదే ఉపాధులుగా కూడా ప్రకటించబడింది అనేటువంటిది ఒక ఎరుకలో ఉంటే చాలు కదా గురువు గారు వ్యవహారం మొత్తము.
అలాగ అవసరం లేదు.
ఆ గురువు
నేనుంటేనే నా ఉపాధి ఉంది, నేను లేకుండా నాచే చూడబడేది ఉండదు అనే ఒక్క ఎరుక ఉంటే సరిపోతుందండి.
అది ఉండాలి.
మీరుంటే ఆ మీరుంటే మీకు తెలియబడేది తెలుస్తుంది, వినబడేది వినిపిస్తుంది. మీరుంటాలి, మీరు ఉండాలి.
దీనికి
ఆ మీరుంటేనే ఆ తెలియబడేది తెలుస్తుంది.
దీనికి మీ దీనికి మీరు ఇంకా చాలా సులభమైన ఒక ఉపాయం, ఒక ఇది చెప్పారు గురువు గారు మీరు. అంటే వ్యవహారంలో మీరు ఉపాధి దీంతో అటాచ్ అయ్యి మీరు చేసేటప్పుడు ఏది చేసినా ఈ శరీరము ఇది కాదు చేస్తా ఉండేదని అనుకోండి, ఆ ఇంకా ఏది చేస్తా ఉందో అది క్లియర్ గా తెలుస్తుంది అనేటువంటిది కొంచెం ఈజీ అనిపించింది గురువు గారు.
అవును, అది అది దీని నుండి బయటపడడానికి అదొక సూత్రం అనమాట అండి.
ఏది కాదో దాన్ని కాదనుకుంటే అది చాలా ఈజీగా ఉంది గురువు గారు అది.
కాదనుకోవడమే. అవును, రెండు ఒకటే. అది నేనే నేను నేను చూస్తున్నాను, చూడబడేది నేనుంటే చూడబడేది ఉంది అని చూచేవాడు వైపు నుంచి చెప్పబడిన మాట. చూడబడే దాని వైపుకు వచ్చి చెప్పుకున్నప్పుడు చూడబడుతున్నది నిజమనుకున్నాం కాబట్టి కాదు ఇది కాదు అని చెప్పబడుతుంది. ఇక్కడికి వచ్చి చెప్పుకున్నప్పుడు ఒకే మాట రెండు వైపుల నుంచి చెప్పబడుతుంది.
అవును గురువు గారు.
చూచేవాడు సైట్లో ఉన్నప్పుడు మీరు చూచేవారుగా ఉన్నారు కాబట్టి చూడబడేది చూచే మీరుంటే చూడబడేది ఉంది అని చెప్పబడుతుంది.
చూచే మిమ్మల్ని మీరు మరిచి చూడబడేదాని వైపుకు వచ్చినప్పుడు చూడబడేది నిజమనుకుంటున్నారు కాబట్టి ఇది కాదు అని అనుకుంటే సరిపోతుందని చెప్పబడుతుంది. కాబట్టి అడిగిన వారి సందర్భాన్ని బట్టి ఆ సమయంలో చెప్పబడే మాటలే, ఏ మాటలైనా సరే టోటల్గా ఆయా సందర్భంలో చెప్పబడిన మాటలు మాత్రమే.
అవును. అవును గురుగారు. అవును.
ఏదైనప్పటికీ నేను మాట్లాడినా, మీరు మాట్లాడినా, లేక గురువు గారు మాట్లాడినా సరే ఆయా సందర్భంలో అడిగిన వారి యొక్క ప్రశ్నకి ఇవ్వబడిన సమాధానములు మాత్రమే.
అవును. అవును. అవును గురువు. అవును గురు. మాత్రమే. హ్మ్. ఆ సందర్భానికి ఆ వ్యక్తులకు, అడిగిన వాళ్ళకి, ఆ వ్యక్తులకు.
ఆ సందర్భానికి ఆ సందర్భానుసారంగా ఇవ్వబడుతున్నాయి. అది టోటల్గా అందరికీ సరిపోవు, సరిపోవచ్చు, సలకపోవచ్చు కూడా.
సరిపోవు. సరి అవును. అవును గురువుగారు.
అది ఖచ్చితంగా చెప్పలేము. సరిపోతే మీదవుతుంది, సాలకపోతే ఎవరో ప్రశ్నకు సమాధానం ఇచ్చినట్టు తీసుకోవాలి చెప్తే మనం ప్రతిదాన్ని తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు వాస్తవానికి.
అవును గురువుగారు. అవును గురువుగారు. హ్మ్. అవును గురువుగారు. అదేమి ఇంకా మీరు చెప్పినటువంటివి గురువు మీ అనుగ్రహంతో అది ఏది స- ప్రశ్న వచ్చినా అది సమాధానము ఇక్కడే క్లియర్ అవుతుంది గురువు గారు. మీరు వచ్చే ప్రశ్న వస్తుంది, సమాధానము అక్కడే వస్తుంది, ఇంకా చాలా అనిపిస్తుంది.
అవుతుంది, అంతే కదా, అంతే కదా.
ఆ అది గురువు గారు. ఇంకా ఇప్పుడు సత్సంగంలోకి మీ మాటలు విందాము, మీరు ఏం మాట్లాడతారో మీ మాటలు విని ఆనందించడం కోసము వచ్చాము గురువు గారు. అంటే మీరు ఎక్కడ ఉన్నా మీరు సర్వవ్యాపకులు కాబట్టి ఇక్కడే సమాధానాలు ఇస్తున్నారు గురువు గారు. మీరు ఇక్కడే ప్రశ్న వస్తా ఉంది, సమాధానము వస్తుంది, రెండు ఇక్కడే జరుగుతా ఉన్నాయి.
అవును, మీరు మీరు అని సంబోధించే మీరు అనే తత్వం ఏదైతే ఉన్నదో అది సర్వవ్యాపకంగానే ఉంటే ఒక చోట వినేదిగా ఉంది, ఒక చోట చెప్పేదిగా ఉంది.
అవును గురుగారు, చాలా బాగుంది. అవును.
అది మర్చిపోకూడదు. మీరు అని సంబోధిస్తున్నారు కదా, అదే వినేదిగా ఉంది, అదే చెప్పేదిగా ఉంది.
లేదు.
అది సర్వవ్యాపమే.
అవును
మీరు సత్యమే చెప్పారు.
అవును అవును గురు.
అది పట్టే విషయము కాదు, కమలహాసన్ విషయం కాదు.
ఒకటి ఆశ్చర్యం గురువు గారు, అసలే మీరు ఇంకా Sadguru సుబ్రహ్మణ్యం గారు అసలు అది మీరు ఎక్స్పెక్ట్ చెయ్యనటువంటి అనుభవాలు అసలు అది ఊహించలేము. కానీ గాఢ నిద్రలోకి వెళ్ళి వచ్చిన తర్వాత, మీరు వచ్చిన తర్వాతవి కదా ఇవి అంటే, మేము గురువుల విషయంలో దాన్ని కొంచెం జీర్ణించుకోలేకుండా ఉన్నాం గురువు గారు. అంటే మేము వచ్చిన తర్వాతవి ఇవి అంటే అక్కడ అయ్యో గురువుల విషయంలో మనం అలా ఎట్లా స్పందించడము అని ఒక ఇది అనేది మనసులో భావన ఏర్పడుతోంది గురువు గారు.
<laughs> అవును,
ఆ విషయంలో అలా అనుకోలేకపోతా ఉన్నాం గురువు గారు.
మంచిదే మంచిదే. తర్వాత తర్వాత తర్వాత
అన్నింటినీ అయితే కాదనుకుంటాం కానీ గాఢ నిద్ర తర్వాత వచ్చే అక్కడ ఏమీ లేవు. కానీ గాఢ నిద్ర నుంచి మేల్కొన్న తర్వాత గురువులు మీరున్నారు కదా, మరి మేము వచ్చిన తర్వాత మీరు వచ్చారంటే అదేదో మనసుకు కొంచెం బాధ కలుగుతుంది గురువు గారు. దాన్ని జీర్ణించుకోలేకుండా అనుకోలేకుండా పోతా ఉండం గురువు గారు. అదేదో ఆ స్థితి సిద్ధ స్థితి సిద్ధ స్థితి అనేది అది రాకపోయినా పర్వాలేదు, గురువుల్ని మన తర్వాత వచ్చారనేసి అనుకోవడం ఏంది ఇది అసలు, దీన్ని వద్దు అని కొంచెము అది కొంచెం ఎమోషనల్ గా ఫీల్ అవుతా ఉన్నాం గురువుగారు.
మొదట అలాగే ఉంటుంది. <laughs>
అది మీ విషయంలో అనుకోలేకపోతా ఉన్నాం.
అంతే, అది ఎమోషనల్ గా ఫీల్ అవడం అనే దాని అర్థం.
ఆ! అవును గురువుగారు. ఇప్పుడు ఇంతవరకు దారి చూపించిన మీరు అసలు మీ ఆహ్, హ్మ్, గాఢ నిద్ర నుంచి వచ్చిన తర్వాత ఆహ్, అది మన తర్వాత మీరు లేరని ఎలా అనుకోవడం అది? <smacks lips> అసలు కుదరదు కదా! అంతో ఇంతో ఏ జ్ఞానం వచ్చినా అది మీ దయే కదా! మీ అనుగ్రహమే కదా! మీ అనుగ్రహంతో వచ్చినటువంటివన్నీ శరీరంతో మేం చేసినాం, మేం చేసినాం అని అనుకుంటూ, అనుకుంటూ ఏవో గంటలు వినేసినామని శరీరానికి ఆపాదించుకున్నాం. ఆ శరీరం కాదు అసలు ఇది అని ఆ కళ్ళు తెరిపించినటువంటి మిమ్మల్ని కాదనుకోవడం ఎలాగా? అదేదో రాకపోయినా పర్వాలేదులే, ఇక్కడ గురువులను మాత్రం వదలకూడదు అని అనిపిస్తుంది గురువుగారు.
గురువుకి నిజమైనటువంటి సేవ ఏమి అంటే, నిజంగా గురువును మనం అంగీకరించడం అనే మాటకు అర్థం ఏంటంటే,
ఆ! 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 చెప్పండి.
వారు వారు వారిని దేహమాత్రంగా కాకుండా వారు చెప్పినటువంటి బోధన మనం స్వీకరించడమే.
ఆ!
దేహమాత్రంగా చూస్తే పరిమితం అయిపోతుంది కదా, ఉంటే ఉన్నట్టు పోతే పోయినట్టు లెక్కకొచ్చేయలేదు. ఇందాకే కదా సర్వవ్యాపకులు అన్నారు.
ఆ సర్వ సర్వగతంగా సర్వవ్యాపకమైన శరీరంతో మాకు దొరుకుతా ఉండారు కదా గురువు గారు వ్యవహారంలో.
ఆ సర్వవ్యాపక ఆ సర్వవ్యాపకత్వం సర్వవ్యాపకంగా ఉన్నదే శరీరంగా ఉంది.
అది కదా గురువు గారు మాకు ఇప్పుడు మాకు దొరికినటువంటిది సర్వవ్యాపకం.
ఆ సర్వవ్యాపకంగా ఉన్నదే శరీర ఆ ఒక్క నిమిషం ఆగండి.
ఆ!
సర్వవ్యాపకంగా ఉన్నదే శరీరంగా ఉంది.
ఆ!
ఆ శరీరంగా ఉన్నది ఫలానా శరీరంగా ఉందని పేరు పెట్టేసి మనం పరిమితం చేస్తున్నాం గురువుని.
అవును. అవును గురువుగారు.
ఇప్పుడు మాట్లాడేవారు కూడా గురువే, సాక్షాత్తు భగవంతు మా గురువు గారే మాట్లాడుతున్నారు ఆ రూపంగా ఉండాలి.
ఆ!
నేను గుర్తిస్తేనే నేను గురువుని గౌరవించినట్టు, గురువు బోధన విన్నట్టు, స్వీకరించినట్టు లెక్క.
ఆ!
ఈ విషయంలో కూడా అంతే.
ఆ! ఆ! గురువుగారు. ఆ!
అట్లాగా మన గురువు గారే చెప్తున్నారు కదా, నా గురువే ఆ రూపంలో వచ్చి కింద కూర్చుని ప్రశ్నలు అడుగుతున్నాడు, నన్ను చూడడానికి ఎవరు రారు, నా గురువే ఆ రూపంలో వచ్చారని చెప్తున్నాడు కదా.
అవును. ఆ! ఆ!
అప్పుడే గురువు మాట వారు స్వీకరించినట్టు మనం లెక్క.
ఆ!
వారిని వారు వారి మాటే మనకు ఉపదేశంగా లేదు,
హ్మ్. ఆ! ఆ! ఖచ్చితంగా గురువుగారు.
అది స్వీకరించాలి. అది స్వీకరించాలి మనం ఇప్పుడు.
అస్సలు ఆ! ఆ!
కాబట్టి మీ గురువే, మీరు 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 అనుకోండి, తప్పేమీ లేదు.
అది హ్మ్. ఆ!
ఎవరు మీ ఎదుట పడినా సరే వాడు మీ గురువుగానే ఎదుట పడ్డాడని అనుకుంటే అప్పుడు గురువు మాటకు విలువ ఇచ్చినట్టు మనం లెక్క. లేకపోతే ఆ ఒక్క రూపమే గురువు అయితే మరి ఉన్న వాళ్ళు ఎవరు అనే ప్రశ్నకు సమాధానం ఉండదు కదా మీ దగ్గర.
ఆ! అవును. అవును గురువుగారు.
ఆ ప్రశ్నకి సమాధానం అయితే వాడు సర్వవ్యాపకుడు కాడు, సర్వవ్యాపకుడు కాకపోతే మనకు పనికిరాడు.
అవును. అవును గురువుగారు. హ్మ్.